పల్నాడు జిల్లా నరసరావుపేట 32వ వార్డులో ఎమ్మెల్యే అరవిందబాబు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయన పాల్గొన్నారు. వార్డులో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ మున్సిపాలిటీ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నట్లు చెప్పారు.
చదలవాడ జై జై చదలవాడ. జై చదలవాడ. జై చదలవాడ. జై చదలవాడ. జై చదలవాడ. జై చదలవాడ. రమేష్ అన్న, రమేష్ అన్న.
బాబు షూరిటీ,
భవిష్యత్తు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన మంచి ప్రభుత్వం, మన మంచి ప్రభుత్వం, ఇంటింటికి పేద పిల్లల చదువుల కోసం మన మంచి ప్రభుత్వం.
సార్ ఒకసారి సార్ Okay sir.
పేదల యొక్క
ఓ బామ్మగారు, అమ్మ ఇటు చూడు,
చూడమ్మా చూడమ్మా.
అన్ని పథకాలు వచ్చినాయి మీకు.
సుబ్బు గారు కొంచెం రండి. బాయ్ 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 రవీంద్ర, చూడు చూడు చూడు. సత్యనారాయణ కొంచెం వెనక్కి రండి, మీరు కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి. Sorry, okay okay.
Aravind Babu గారు నా పెళ్ళి.
పెళ్ళి.
ధన్యవాదాలు. మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఉమ్మడి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఏర్పాటు చేసుకున్న సంవత్సరం కూడా చాలా చక్కగా పరిపాలన సాగుతుంది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని చల్లటి గాలి పీల్చుకుంటూ ఇళ్లలో ఉంటున్నారు. గడిచిన 5 ఏళ్లలో ఇంట్లో పడుకోవాలంటే భయం వేసేది. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళకి కానీ ఇంట్లో నిద్రపోవాలంటే భయం. అర్ధరాత్రి ఎవరు వస్తారో తెలియదు, ఏ కేసులు పెడతారో తెలియదు. గంజా కేసు పెడతారా, మద్యం కేసు పెడతారా, రేప్ కేసు పెడతారా, ఈ విధంగా ఎవరైతే పార్టీలో యాక్టివ్గా పనిచేస్తారో వాడి మీద అక్రమంగా కేసులు పెట్టారు. మరి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డికి తెలుసు. 5 ఏళ్ళుగా ఎక్కడ కూడా మున్సిపాలిటీలో మరి కాలువలు పూడికి తీసింది లేదు, ఎక్కడ రోడ్లు మరమ్మతులు చేసింది లేదు, 2 పూట్ల మంచినీళ్ళు ఇవ్వడానికి మంచినీళ్ళ చెరువులు కూడా బాగు చేసింది లేదు. ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోండి మీరు కూడా. గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, మన హయాంలో మనం ఏం చేసాం, ఇప్పుడు ఏం చేస్తున్నారు? మాకు చేతనంత రీతిలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ కాలువలో పూడికి తీస్తున్నాము, మరి గార్బేజ్ ఎత్తేస్తున్నాము, మరి డంపింగ్ యార్డ్లో కూడా మరి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న నివాసం ఉండే అందరూ కూడా చాలా హాయిగా ఉన్నారు. ఇవాళ ఇంత మీ హయాంలో పొగ వచ్చేది, వాసన వచ్చేది, అక్కడే మరి జంతువుల కళేబరాలు అక్కడే కోసేవాళ్ళు. ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. మున్సిపాలిటీ ఆదాయాన్ని మీరు ఏ విధంగా దిగమింగారో ఒకసారి ఆలోచన చేయండి. భూములు ఏ విధంగా కబ్జా చేశారో ఒకసారి మీరు చూడండి. కనీసం కార్యకర్తలు, నాయకులు మిమ్మల్ని కలవాలంటే 5 అంతస్తులు మేడెక్కాలి, లిఫ్ట్ కూడా వేసేవాళ్ళు కాదు. ఇవాళ అరవింద్ బాబు కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ అందరూ కూడా సామాన్యమైన ప్రజలకు చేరువలో ఉన్నారు. మేము ఎక్కడ కూడా పోలీసుల చేత వెట్టిచాకరీ చేయించుకోవట్లేదు, అక్రమంగా కేసులు పెట్టించట్లేదు, అక్రమంగా గోవా మద్యాన్ని అమ్మట్లేదు, అక్రమంగా భూములు కబ్జా చేయట్లేదు. ఇవన్నీ కూడా గమనించాలి. నువ్వు ఇచ్చే ప్రతి స్టేట్మెంట్కి మేము సమాధానం ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా అవినీతి పనులు చేయము, నీతి నిజాయితీ ఉంటాము. అరవింద్ బాబు అంటే అందరి వాడు. ఇక్కడ కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ప్రతి వ్యక్తి కూడా నన్ను అభిమానించారు, ఓటేశారు. అందువల్ల ప్రజల్ని గౌరవిస్తాను, ప్రజల కోసం ఏదైనా చేస్తాను. మా కార్యకర్తలుగా, నాయకులు కానీ, టీడీపీ, జనసేన, బీజేపీ కావచ్చు, అదేవిధంగా ఈ మధ్య కాలంలో వైసీపీ నుంచి మన పార్టీలోకి వచ్చిన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా అండగా ఉండమని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దీన్ని వక్రంగా వక్రీకరిస్తూ కొంతమంది వైసీపీ వాళ్ళనే మరి కార్యకర్తల్ని, నాయకులు అభిమానిస్తారని చెప్తా ఉంటారు. కానీ అట్లా కాదు.
అభిమానంతో నారా చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో, నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో చాలామంది వైసీపీ కార్యకర్తలు, నాయకులు కూడా మన పార్టీలోకి వచ్చారు. వాళ్ళందరూ కూడా ప్రేమతో వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇష్టపడి వచ్చారు. అందుకని ఎవరైతే మన పార్టీలోకి వచ్చిన తర్వాత ఇంక వాళ్ళు వైసీపీ కింద లెక్క కట్టాం. మన పార్టీ టీడీపీ నాయకులు, కార్యకర్తలు అవుతారు కాబట్టి వాళ్ళని కూడా కాపాడుకునే బాధ్యత ఉమ్మడి కూటమికి ఉంది. తప్పనిసరిగా ప్రతి వ్యక్తికి, ప్రతి కార్యకర్తకి అందుబాటులో ఉండి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇక్కడ టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ ముగ్గురు కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. రాబోయే కాలంలో 2047 దాకా ఇదే విధంగా ఉంటాము. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఐదోసారి ముఖ్యమంత్రిగా చేసుకునే బాధ్యత నరసరావుపేట నుంచి మళ్ళీ మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు తీసుకుంటాడు, గుర్తుపెట్టుకోండి.